అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే ఈ పోస్టుల గురించి ఏంటంటే, ఎవరైతే పదవ తరగతి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో లైఫ్ సెటిల్ అవ్వాలి అని అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పవచ్చు. సో ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఈ ఏ టెన్త్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో సెటిల్ అవ్వగలిగే పోస్టులు ఏం పోస్టులు ఉన్నాయి, దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, తర్వాత దానికి జీతభత్యాలు, వయస్సు ఇవి ఏ విధంగా ఉంటుంది అన్నది పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. ఈ వీడియో మీకు ఒక కెరియర్ గైడ్ లాగా అయితే ఉపయోగపడుతుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇతరులకు కూడా షేర్ చేయండి. మొదటిసారి ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మరిన్ని అప్డేట్స్ మీకు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీరు తెలుసుకోవచ్చు. సో ఇక వీడియోలోకి వెళ్తే, ఇప్పుడు పదవ తరగతి ఇంటర్మీడియట్లతో భారతీయ తీరదళంలో కొలువుదీరే అవకాశం వచ్చింది. Navik domestic branch, Navik general duty పోస్టులకు భర్తీకి ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రకటన విడుదల చేసింది. ఈ రెండు విభాగాల్లోనూ దాదాపు మూడు వందల ఖాళీలు అయితే ఉన్నాయి. రాత పరీక్ష, ఫిజికల్ టెస్టులు, వైద్య పరీక్షలతో నియామకాలైతే చేయబడుతున్నారు. శిక్షణ అనంతరం ఉద్యోగంలోకి తీసుకుంటారు. చిన్న వయసులోనే చెప్పుకోతగ్గ వేతనంతో కెరియర్లో స్థిరపడవచ్చును. ఇక మనము ఈ పోస్టుల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇండియన్ కోస్ట్ గార్డు దాదాపు ఏటా రెండుసార్లు నావిక్ ఖాళీలకు భర్తీ అయితే విడుదల చేస్తుంది. ఈ ఉద్యోగాలకు పురుషులు మాత్రమే అర్హులు. నాలుగు దశల్లో నిర్వహించే ఈ పరీక్షల్లో అభ్య అభ్యర్థులని ఎంపిక చేస్తారు. ఈ పరీక్షలు ఆన్లైన్లో చేస్తారు. ఆన్లైన్ విధానంలో ఉంటుంది. ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటుంది. ఈ రాత పరీక్షల్లో అరవై మార్కులకి ప్రశ్నలు ఉంటుంది. అరవై ప్రశ్నలకి అరవై మార్కులు ఉంటుంది. ఇందులో మ్యాథ్స్కి ఇరవై, సైన్స్కి పది, ఇంగ్లీష్కి పదహైదు, రీజనింగ్కి పది మార్కులు, జీకేకి ఐదు ప్రశ్నలు అయితే ఉంటుంది. పరీక్ష వ్యవధి నలభై ఐదు నిమిషాలు ఉంటుంది. నావిక్ డొమెస్టికల్ బ్రాంచ్ పోస్టులకి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఈ ఒక్క సెక్షన్ రాస్తే సరిపోతుంది. అదే నావిక్ జనరల్ డ్యూటీ పోస్టులకి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు అదనంగా సెక్షన్ టూ కూడా రాయవలసి ఉంటుంది. ఈ పరీక్ష కూడా యాభై మార్కులకి ఉంటుంది. యాభై ప్రశ్నలు అయితే ఉంటుంది. ముప్పై నిమిషాల్లో పూర్తి చేయవలసి ఉంటుంది. దీనికి ఇంటర్మీడియట్ మ్యాథ్స్, ఫిజిక్స్ ఒక్కో సబ్జెక్టులో ఇరవై ఐదు చొప్పున ప్రశ్నలు అయితే అడుగుతారు.
సెక్షన్లు వారీగా కనీస మార్కులు అయితే పొందవలసి ఉంటుంది. జనరల్ విభాగానికి చెందిన వారైతే సెక్షన్ వన్లో ముప్పై, సెక్షన్ టూలో ఇరవై మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ సెక్షన్ వన్లో ఇరవై ఏడు మార్కులు, సెక్షన్ టూలో పదిహేడు మార్కులు పొందితే వాళ్ళు అర్హులవుతారు. ఇలా కనీస మార్కులు పొందిన వారి జాబితా నుంచి మెరిట్ లిస్టు, రిజర్వేషన్ల ప్రకారం ఖాళీలకు అనుగు అనుగుణంగా స్టేజ్ టూకి అయితే ఎంపిక అవుతారు. స్టేజ్ టూలో ఏ విధంగా ఉంటుందంటే, స్టేజ్ టూకి ఎటువంటి మార్కులు అయితే ఉండదు, అర్హత సాధిస్తే సరిపోతుంది. ఇందులో భాగంగా ఏడు నిమిషాల్లో ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరం అయితే పరిగెత్తవలసి ఉంటుంది. దాంతోపాటు ఇరవై గుంజీలు, పది పుషప్స్ అయితే తీయగలగాలి. ఎత్తు నూట యాభై ఏడు సెంటీమీటర్లు ఉండాలి. ఇక స్టేజ్ త్రీకి వస్తే, స్టేజ్ టూలో అర్హత సాధించిన వారిని స్టేజ్ వన్ మెరిట్తో స్టేజ్ త్రీకి ఎంపిక చేస్తారు. వీరికి ఐఎన్ఎస్ చిల్కాలో వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఇందులో అర్హులు తర్వాతి దశకి చేరుకుంటారు. స్టేజ్ ఫోర్లో భాగంగా అభ్యర్థులు ఒరిజినల్ ధ్రువపత్రాలను పరిశీలించి అన్నీ సరిగ్గా ఉంటే శిక్షణకు తీసుకుంటారు. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న వారికి level three level three salary అయితే ఇస్తారు. ఇందులో భాగంగా సెల శాలరీ ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు అయితే చెల్లిస్తారు. అన్ని ప్రోత్సాహకాలతో పాటు వీళ్ళకి నలభై వేల రూపాయల వరకు జీతం అయితే వస్తుంది. ప్రస్తుతము ఈ నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్లో నలభై ఖాళీలు అయితే ఉంది. దీనికి పదవ తరగతి చదువుకున్న వాళ్ళు అర్హులు. తర్వాత నావిక్ జనరల్ డ్యూటీలో రెండు వందల అరవై పోస్టులు అయితే ఖాళీగా ఉంది. దీనికి మ్యాథ్స్, ఫిజిక్స్ సబ్జెక్టుల్లో ఇంటర్మీడియట్ చేసున్న వాళ్ళైతే అర్హులు. ఈ రెండు పోస్టులకి వయసు ఏ విధంగా ఉండాలి అంటే, సెప్టెంబర్ ఒకటి రెండు వేల మూడు నుంచి ఆగస్ట్ ముప్పై ఒకటి రెండు వేల ఏడు మధ్యలో పుట్టిన వాళ్ళైతే ఈ జాబ్స్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చును. దీనికి ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ లోపల అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫీజు, దీనికి అప్లై చేసేదానికి ఫీజు మూడు వందల రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఎటువంటి ఫీజు కట్టన అవసరం అయితే లేదు. దీనికి పరీక్షలు ఎప్పుడు ఉంటుంది అంటే, స్టేజ్ వన్ ఏప్రిల్లో ఉంటుంది, స్టేజ్ టూ జూన్లో ఉంటుంది, స్టేజ్ త్రీ సెప్టెంబర్లో రెండు వేల ఇరవై ఐదులో ఉంటుందన్నమాట. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలి అంటే మీరు ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళి అప్లై అయితే చేయవచ్చును. Join Indian coast guard dot C D A C dot I N.
అని ఆ వెబ్సైట్కి అయితే వెళ్ళి మీరు ఈ పోస్టులకి అప్లై చేయవచ్చును. నేను డిస్క్రిప్షన్లో మీకు ఈ లింక్ కూడా ఇస్తాను. దీని ద్వారా వెళ్ళైతే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఇతరులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.